తర్వాత ఎంఆర్ఓ సబ్ రిజిస్ట్రార్స్తో మీటింగ్ పెడతాను తర్వాత పెటిషనర్స్ని కలుస్తాను అదే ప్రజలు అంటే పెద్ద ఇష్యూస్ ఏమీ లేవు అక్కడ చాలా తక్కువ ఎక్స్టెంటే ఫ్రీ హోల్డ్ అయింది అండ్ రిజిస్ట్రేషన్ ఓన్లీ వన్ నైంటీ వన్ ఎకర్సే జరిగింది ఎక్కువ రిజిస్ట్రేషన్ జరగలేదు ఎక్కువ ఫ్రీ హోల్డ్ కాలేదు కాబట్టి అక్కడ చిన్న చిన్న ఇష్యూస్ అయితే ఉన్నాయి కొన్ని విలేజ్ రికార్డ్స్లో కొన్ని మిస్టేక్స్ ఉండడము కరెక్ట్గా డీపట్ట లైంట్స్ చూపించకపోవడం అలాంటిది చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినాయి తర్వాత కొన్ని సబ్ రిజిస్ట్రార్ కూడా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి అవి సార్ట్అవుట్ చేయమని చెప్పాను రేపు ఐదు గంటలే రేపు ఐదు గంటలు రసైన్ చట్ట సవరణ ద్వారా వచ్చినటువంటి ఐదు వందల తొంభై ఆరు జీవోను అనుసరించి ఇన్సైట్ ట్రేడింగ్ జరిగి ఎస్సైన్డ్ రైతుల్ని కొంతమంది రాజకీయ పెద్దలు అధికారులు మోసం చేసి ఇన్సైట్ ట్రేడింగ్కు పాల్పడ్డారని చెప్పి మేము మే ఇరవయ తేదీ నుండి కూడా ఉద్యమం చేస్తూ ఉన్నాం దాంతోపాటు ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి భూ అక్రమాలు భూభాగోతాలు వీటి మీద ప్రభుత్వ నోటీసుకి విశాఖ వేదికగా విధసం ఐక్యవేదిక తీసుకెళ్లిన క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్ర వ్యాపతంగా భూ అక్రమాలపై ఒక కమిటీ వేస్తున్నామని క్షేత్రస్థాయి పరిశీలన చేస్తామని చెబుతూ దాంట్లో భాగంగా మొదటి చర్యగా ఇవాళ ఉత్తరాంధ్ర పర్యటనకి రెవెన్యూ శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి అయినటువంటి రామ్ ప్రకాష్ సిసోడియా గారు విశాఖపట్నం వచ్చారు వారి నోటీస్కి నాలుగు అంశాలు తీసుకెళ్ళాం ఒకటి ప్రీ హోల్డ్ ల్యాండ్లు ఇన్సైడ్ ట్రేడింగ్ దాని మీద చర్యలు తీసుకోమని అసైన్డ్ రైతులకి న్యాయం చేయమని అక్రమాలు పాల్పడ్డ వారికి భూ బదలాయింపు చేయొద్దని వారికి అమ్మిన వారికి తగిన రేటు కావాలని చెప్పి ఆ విధంగా ఎంక్వైరీ చేయమని అవసరమైతే సిట్టింగ్ జడ్జి తేత న్యాయ విచారణ అడిగాం రెండవ అంశం విశాఖపట్నంలో ఉన్నటువంటి దసవల్లా భూములు అలాగే సర్క్యూట్ హౌస్ పక్కన ఉన్నటువంటి లైఫ్ స్టైల్ అపోజిట్గా ఉన్నటువంటి భూములు రెండింటినీ కూడా గత కలెక్టర్ గారు ట్వంటీ టూ ఏ నుండి తప్పించేశారు దీన్ని తిరిగి ట్వంటీ టూ ఏలో పెట్టమని అడిగాం ఎన్నాడలో ఒక ఐదు ఎకరాల భూమిని ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కేటాయించారు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇవ్వద్దని మేము అనట్లేదు కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వ్యవసాయ భూమి ఇవ్వాలి తప్ప కమర్షియల్ భూమి కాదు ఆ కమర్షియల్ భూమిని ప్రభుత్వం హ్యాండ్ చేసుకొని వారికి అగ్రికల్చర్ భూమి ఇవ్వమని అడిగాం మూడవది భీమిల్లో కొత్తవలస గ్రామంలో శారదాపీఠం అధిపతి ఇచ్చినటువంటి పదిహేను ఎకరాలు పదిహేను లక్షలకే ఇచ్చారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు విలువైందంటే ఖచ్చితంగా దాది నా మీద నాకు ఐడియా ఉంది దాని మీద చర్య తీసుకుంటామన్నారు నాలుగవది టూరిజం పేరుతో వన్ ఆఫ్ సెవెంటీ ఉన్నటువంటి షెడ్యూల్ ప్రాంతంలో బయట వారికి భూమి కేటాయించకూడదు ఉన్నటువంటి నిబంధనల నేపథ్యంలో ఒక కాంట్రాక్టర్కి రెండు ఎకరాలు రెండున్నర ఎకరాలు కేటాయించి జిప్లైన్ అనేటువంటి ప్రాజెక్టులు పెట్టారు సార్ ఈ అరుకు అరుకులో ఈ లైన్ అనేటువంటి ప్రాజెక్టు బయట ఆ భూమి బయట వాడికి ఇవ్వడం మరి అది చట్టవిరుద్ధం కాబట్టి సెల్ఫ్ గ్రూప్ కింద ఆదివాసీ యువకులకి భూమి కేటాయించి ఆ టూరిజం ప్రాజెక్టుని ఆదివాసీ యువకుల చేత నడిపించండి ఈ టూరిజం ప్యాక్ ప్రాజెక్టు కేటాయించడంలో ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీ ఎవరైతే శ్రీనివాస్ ఉన్నారో అతను అక్రమాలకు పాల్పడటం ద్వారా మాత్రమే ప్రైవేట్ వాడికి వెళ్ళిందని ఇది కూడా రాతపూర్వకంగా ఇచ్చాం వారు చాలా సానుకూలంగా స్పందించారు మేము ఇంకొక విషయం కూడా చెప్పాం గత కలెక్టర్ గత ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పెద్దలు ఎంపీలు ఎమ్మెల్యేలు ఒత్తిడికి లొంగి వారికి లోబడి మాత్రమే ఈ ట్వంటీ టువెల్ తప్పించడం జరిగిందని స్పష్టంగా చెప్పడం జరిగింది ఇక ముందు అటువంటి జరగవు వీటి మీద క్షేత్రస్థాయిలో మేము విచారం చేస్తాం చర్యలు తీసుకుంటాం న్యాయం జరుగుతుందని చెప్పి వారు హామీ ఇచ్చారు